రోజుల తర్వాత నాకు ఇక్కడున్న ఉపాధ్యాయుల్ని అందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు శివరామయ్య మాస్టారు, మీరు కొద్దిగా సైలెన్స్ మెయింటైన్ చేయాలి, ఏమనుకోవద్దు, మీరు డిస్టర్బ్ చేస్తారు క్లాసులను ఇక్కడ. ఓకే, నెక్స్ట్ నేను ఇక్కడ 2005 నవంబర్ దాకా పనిచేశాను. ఇక్కడ పిలిచిన వాళ్ళకి నేను మరి ఇక్కడ ఉన్నానో లేదో మీకు గుర్తుందో లేదో మరి తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మీరు జూన్లో చేరితే నేను నవంబర్ దాకా ఉన్నాను. కొంతమందికి చెప్పుంటారు. సరే అయితే ఓకే. నెక్స్ట్ మీ అందరూ ఇప్పుడు అందరూ చెప్పేశారు, ఒక పనిష్మెంట్ ఉంటుందో తెలుసా, మధ్యలో మాట్లాడటం అనేది భలే పనిష్మెంట్ ఏదైనా మీటింగ్లో. ఎందుకంటే ఏమైనా చెప్పదలుచుకున్నాం అనుకో, సగం ఆయనే చెప్పేశాడు, అవునా? అట్ట కొంతమంది చెప్పేశారు, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఏం అర్థం కావట్లేదు. అయితే ఒకటి మటు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరందరూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకున్నారు. అందరూ నేను ఇట్లా ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఇంతమంది పిల్లలు, అది ఇదని చెప్పుకున్నారు. ఎవరు కూడా చెప్పంది ఒకటి ఉంది. ఏం చెప్పలేదంటే నాకు ఇంత పొలం ఉందని, అదే నా బలం అని, ఇవన్నీ చెప్పలే. మీ ఆస్తుల సంగతి మీరు ఎవరు చెప్పలేదు, మేము కూడా అడగలేదు. ఇప్పుడు నాకు కూడా ఎదురయ్యే అనుభవం ఏంటంటే, మీ అందరికీ వీళ్ళందరికీ కూడా అనుభవం ఎదురయ్యే అనుభవం అందరికీ. ఇప్పుడు డాక్టర్ రమణమూర్తి గారు చూడండి, చక్కగా హ్యాపీగా కూర్చున్నాడు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి మంచి డాక్టర్, నాకు తెలుసు. ఎందరో పిల్లలు కూడా సక్సెస్ అయ్యారు. మీరు ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఫ్రెండ్గా సక్సెస్ అవ్వచ్చు, మీకు 100కు 100 మార్కులు పడతాయి. ఒక భర్తగా మీరు సక్సెస్ అవ్వచ్చు, 100కు 100 మార్కులు. మీరు ఒక భార్యగా సక్సెస్ అవుతారు, 100కు 100 మార్కులు. సక్సెస్ అవ్వడం ఎక్కడుందో తెలుసా? ఒక పేరెంట్గా సక్సెస్ అవ్వటం అనేది చాలా కష్టం. మీరు ఒక ఫాదర్గా సక్సెస్ అవ్వడం చాలా కష్టం, మీరు ఒక మదర్గా సక్సెస్ అవ్వడం చాలా కష్టం. సో కాబట్టి ఎప్పుడు సక్సెస్ అవ్వాలంటే మీరు మంచి ఫాదర్గా మంచి మదర్గా మీరు సక్సెస్ అయితే అప్పుడు మీ లైఫ్ చాలా బాగుంటుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల చదువుల విషయంలో కానీ వాళ్ళ ప్రవర్తన విషయంలో కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడబాకండి. వీలైతే తన్నండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రేమ చూపించండి. ప్రేమ చూపించాల్సిన దగ్గర ప్రేమ చూపించండి, తన్నే చోట తన్నండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో గారాబం చేస్తే అది మీకు చాలా ఇబ్బంది కలిగే ఇది అవుతుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు రాజీ పడద్దు. పిల్లల దగ్గర మటుకు వాళ్ళ ఎడ్యుకేషన్ దగ్గర రాజీ పడద్దు. వాడు ఖచ్చితంగా పుస్తకం తెరవాలి. తర్వాత ఆ కూల్నెస్ ఎట్లా వస్తుందంటే, మీ మైండ్లో కూడా, మీ మైండ్లో ఒక ఐస్ ఫ్యాక్టరీ లాగా ఉండాలి. మీ నాలిక ఎప్పుడు మంచి పదాలు రావాలి, అంటే ఒక స్వీట్ ఫ్యాక్టరీ లాగా ఉండాలి. మీ హార్ట్ ఒక లవ్ ఫ్యాక్టరీ లాగా ఉండాలి. Sweet factory, love factory, sugar factory ఉన్నప్పుడు మీ లైఫ్ సాటిస్ఫాక్టరీ అవుతుంది అనమాట. Thank you very much.